పాణ్యం నియోజకవర్గంలోని గగటూరు, కొత్తూరు, అన్పూరు, అహల్యపురం గ్రామాలలో ఎన్నికల ప్రచారం భాగంగా గ్రామాలలో పర్యటించి సమస్యలు తెలుసుకుంటూ రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థిస్తున్న పాణ్యం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గౌరు చరితారెడ్డి.
మనసే సింహాసనం, మానవత్వ పరిమళం, మంచి కొరకే నీ పయనం, మల్లె కన్న తెల్లని మనసు చరితమ్మ నీ గుణం, మాన్యం పల్లెల తల్లివి నీవే మాయమ్మో చరితమ్మ, సైకిల్ జెండా ఎత్తినవో మాయమ్మో చరితమ్మ, మాన్యం పల్లెల తల్లివి నీవే మాయమ్మో చరితమ్మ, సైకిల్ జెండా ఎత్తినవో మాయమ్మో చరితమ్మ.
వంటి నాయకులను పంపించే సమయము వచ్చింది ఇప్పుడు. అది మీ చేతుల్లోనే ఉంది. ఓటు అనే వజ్రాయుధంతో కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలి. అట్లే ఇటువంటి నాయకులను ఇంటికి పంపించాలా. అంతా దౌర్జన్యం చేస్తూ అంతా మాదే అని ఇష్టానుసారంగా చేస్తా ఉన్నారు. మళ్ళా అభివృద్ధి లేదు, వాళ్ళు మాత్రం దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు. అందరు ఈ గ్రామస్తులు కూడా ఇంకా భయభ్రాంతులతో బతుకుతా ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులని చూడండి, గతంలో మనం ఉన్నప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఎట్లా ఉందో. కాబట్టి మీరు ఒక్కటే ఆలోచించుకోండి. నేను 6 సార్లు ఎమ్మెల్యేను, 7 సార్లు ఎమ్మెల్యేను, పాణ్యం నాది. మళ్ళీ ఇంత ఎమ్మెల్యే రోడ్లలో నీళ్లు కనీసం ఎక్కడ చూస్తామంటే కాలువలకు నీళ్లు, కాలువలు లేవు, తాగడానికి నీళ్లు లేవు. ఇంత ఘోరంగా ఉంది ఈ ఊరు పరిస్థితి చూస్తే. ఎవరికి స్థలాలు లేవు, ఇల్లు లేవు. మనం అధికారంలోకి వస్తే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు, ఇళ్ళ కూడా కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఈ గ్రామంలో బీసీ కాలనీలో కూడా రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, చాలా అధ్వానంగా ఉంది. ఇంకా ఈ గ్రామంలో 14 ఏళ్ల నుంచి ఈ గ్రామంలో ఉన్న కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానానికి చైర్మన్ లేకుండా అంతా హవా నడిపిస్తా ఉన్నారంటే చూడు, ఈ దేవస్థానము పరిస్థితి ఎట్లుందో, ఈ ఊరు పరిస్థితి ఎట్లుందో దీన్ని బట్టి మనకి ఇంకా క్లియర్ గా అర్థమైతా ఉంది. మీరే ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈ రైతుల భూములు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మన సొంత ఆస్తులు, మన ముత్తాతల ఆస్తులు కూడా మన పేరిట ఉంటే తెల్లారేసరికి రాత్రి రాత్రికి ఆన్లైన్ లో వాళ్ళ పేరిట చేపించుకుంటున్నారు. ఇచ్చాల్సి వస్తుంది. అందుకే నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ధైర్యంగా మన కష్టం మనం చేస్తున్నాం, మన తిండి మనం తింటున్నాం, మన బట్ట మనం కడుతున్నాం, ఒకరికి భయపడాల్సినంత అవసరం ఏముంది? ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. ఈ దేవస్థానంలో జరిగే అరాచకాలను, అవినీతులను ఎండగడతారని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ అరాచకాలు ఎక్కువైపోయినాయి వైసీపీ వాళ్ళవి. దేవస్థానాలు వదిలిపెట్టడం లేదు, వక్ఫ్ బోర్డు ఆస్తులు వదిలిపెట్టడం లేదు, అంతేకాకుండా స్థలాలు వదిలిపెట్టడం లేదు, భూములు వదిలిపెట్టడం లేదు. ఎక్కడ కంకర ఉన్నా, ఎక్కడ మట్టి ఉన్నా అంతా మాదే.